హోంగార్డుల్ని ఊడిగాని వాడుకుంటున్నారు అనమాట. ఏంటి దీని హెడ్డింగ్ అంటే, హోంగార్డుల చేత ఊడిగం పనులు చేయిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళ చేత ఏం చేస్తున్నారంటే కార్యాలయం ఊడిపించడం, పోలీస్ శాఖలో ఇంకా ఆర్టిలరీ వ్యవస్థ కొనసాగుతుందని, తమకు కనీసం టాయిలెట్స్ కూడా లేవని మహిళా హోంగార్డులు చెప్తున్నారు అనమాట. ఈ మహిళా హోంగార్డులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీళ్ళు యాక్చువల్గా హోంగార్డులు అంటే రిజర్వ్ హోంగార్డులు అనమాట. బందోబస్తు కోసం తరచూ వీరు సేవలు వినియోగిస్తుంటారు. మిగతా సమయంలో వారు ఏం చేస్తారంటే ఆఫీసులు ఓడ్చడం, ఆఫీసులలో పనిచేయడం, ఇంకేం పని చెప్పినా మారు మాట్లాడకుండా చేయడం, ఇదంతా వీళ్ళ పరిస్థితి అనమాట. తమ పరిస్థితి ఏంటో అర్థం కాక, ఎవరికి చెప్పాలో తెలియక ఈ మహిళా హోంగార్డులు లోపలే కుమిలిపోతున్నారు. గోషామహల్లోని హోంగార్డ్ ఆఫీసులో కనిపించిన ఇలాంటి దృశ్యాలు చాలా మనం చూడొచ్చు. ఎప్పుడైనా మనం గోషామహల్ ప్రాంతంలో వెళ్ళామనుకో, అక్కడ పోలీస్ బ్యారక్స్ ఉంటాయి కదా, అక్కడ ఇలాంటివన్నీ మనకు కనిపిస్తాయి. ఆఫీస్ ఆవరణలో ఊడ్చేస్తున్న అంతా మహిళా హోంగార్డులే. అక్కడ చెత్తను తగలబెట్టిన దృశ్యాలు కూడా మనకు చూడొచ్చు. ఇంతకు వీరి డ్యూటీ ఏంటంటే రిజర్వ్లో ఉంటూ పోలీస్ శాఖకు సంబంధించిన ఎక్కడికి అవసరమైతే అక్కడికి బందోబస్తు డ్యూటీకి వెళ్ళడం. కానీ పేరుగా బందోబస్తు, కానీ వారి పట్ల ఆర్టిలరీ వ్యవస్థ ఇప్పటికీ కొనసాగుతుంది. రిజర్వ్ హోంగార్డులు ప్రస్తుతం 40 మంది వరకు ఉన్నారన్నమాట. ఇలాంటి వాళ్ళు ఈ మహిళా హోంగార్డులు రిజర్వ్లు అనమాట. ప్రతిరోజు ఉదయం 8 గంటలకు నుంచే వీళ్ళు డ్యూటీ మొదలవుతున్నారు, సాయంత్రం 5:30 వరకు. ఒక్కరోజు అంతకంటే ఎక్కువ సమయం కూడా ఉండాల్సి వస్తుందన్నమాట. వీక్లీ ఆఫ్లు కూడా తమకు పై అధికారి ఇష్టం ప్రకారం నడాలి. అస్వస్థ గురి ఏదైనా ఆఫీస్కి రావాల్సిందే, రాకపోతే జీతం కట్ చేస్తారు. తమ బాధలు ఎవరికైనా చెప్పుకుంటే పనిష్మెంట్ పేరుతో ఆఫీసుల్లో తమకు మనుషుల్లా కాకుండా చాలా దారుణంగా చూస్తుంటారు. ఈ హోంగార్డులు ఇలాగ కంప్లైంట్ చేస్తారన్నమాట. తమ డ్యూటీలు వేసి హెడ్ కానిస్టేబుల్ ఏం చెప్తే అదే ఫైనల్. తాము ఎలాంటి తప్పు చేయకున్నా పనులతోనే పనిష్మెంట్ బోనస్ అని వాళ్ళు చర్చించుకుంటారు అనమాట. అంటే వీళ్ళు ఇప్పుడు వీళ్ళకి వాళ్ళ హెడ్ కానిస్టేబుల్ ఏం చెప్తే అదే చేయాలన్నమాట. సిపి రిజర్వ్గా ఉన్న ఈ విభాగంలో పనిచేసే వారంతా ఆఫీసర్ల ఇళ్లలో పనికి కూడా వెళ్తుంటారన్నమాట. అంతేకాకుండా ఇతరంగా పోలీస్ శాఖలో ఆర్టీఐ వ్యవస్థ కూడా ఇలా ఉందన్నమాట. ఈ వ్యవహారంలో తాము హెడ్ కానిస్టేబుల్ మేనేజ్ చేస్తున్నారని, అంటే పై వాళ్ళకి చెప్పుకోవాలంటే హెడ్ కానిస్టేబుల్ పై కన్నా పై అధికారులు వీళ్ళకి అందుబాటులో ఉంటారన్నమాట అని చెప్తున్నారు. వీళ్ళకి హోంగార్డులకి బాత్రూమ్లు కూడా లేవు, ఆఫీస్ చెట్ల కిందే ఉంటారు, తమకంటూ ఒక రూమ్ లేదని, టాయిలెట్స్ కూడా లేవని వీళ్ళు చెప్తున్నారు అనమాట. ఇలాంటివి అన్ని ప్రాంతాల్లో ఉందన్నమాట. ఇలాగా హోంగార్డులు కూడా ఐడిఎఫ్లో భాగమే. వీళ్ళకి కూడా మంచి న్యాయం జరగాలని మన ఐడిఎఫ్ కోరుకుంటుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.